సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వెల్లువెత్తిన వివిధ రకాల వినతులు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చేటువంటి ప్రజలు తమ వినతులను అధికారులకు ఇచ్చారు. మంత్రాలయం మండలం సూగూరు గ్రామ రైతులు శేఖర్, తలసాలప్ప, భీమన్న, హనుమంతు తదితర రైతులు మా గ్రామంలో మిరప, పత్తి పంటలు సాగు చేసుకున్నాం. వర్ష ప్రభావంతో పంటలు దెబ్బతిన్నాయి. దయతో పంట నష్టం ఇప్పించాలని కోరుతూ అర్జీ సమర్పించారు. ఓర్వకల్ మండలం రుద్రపల్లి గ్రామంలోని దళిత కుటుంబీకులు శ్రీనివాసులు, ఎం నాగన్న, బి రాజేష్ తదితరులు దళిత కుటుంబాలకు 2010 సంవత్సరంలో రెవెన్యూ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు జాయింట్ సర్వే చేసి సర్వే నెంబర్ 130/Aలో మరియు 129/Aలో పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చారని, కానీ ఇంతవరకు ఆన్లైన్ లో నమోదు చేయడం లేదని నమోదు చేయించాలని కోరుతూ అర్జీ ఇచ్చారు. కర్నూలు రజక భవన్ అధ్యక్షులు లక్ష్మణ, కార్యదర్శి పెద్ద పడకాన రంగన్న మా రజకుల చిత్తారు వీధి జమ్మి చెట్టు దగ్గర నూతనంగా దోబీఘాట్ ఏర్పాటు చేశారని కర్నూలు రజక భవన అధ్యక్షులు లక్ష్మణ, కార్యదర్శి పెద్దపడకాన రంగన్న తమ రజకులకు చిత్తారి వీధి జమ్మి చెట్టు దగ్గర నూతనంగా దోబీఘాట్ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని, అలాగే ఉతికిన బట్టలను ఆరబెట్టుట కొరకు కూడా స్థలాన్ని కేటాయించాలని కోరుతూ అర్జీ ఇచ్చారు. సి బెలగల్ మండలం గుడికల్ నివాసి లింగమ్మ నాకు పోలియో సోకింది, సదరన్ సర్టిఫికెట్ తో పోలియో శాతం చాలా తక్కువగా ఉన్నట్లు నమోదు చేశారని, ఈ సర్టిఫికెట్ ను క్యాన్సిల్ చేసి మళ్ళా సదరన్ క్యాంపులో పాల్గొనేందుకు అవకాశం కల్పించాలని కోరుతూ అర్జీ ఇచ్చారు.